పరిష్కారం చేసుకోవాలి అనే కోణంలోనే శిక్షణా తరగతుల్ని నిర్వహించడం జరుగుతుంది. Not only మన సమస్యలు కాదు, మన చుట్టూ జరుగుతున్న సమస్యల మీద మనుషులుగా మనం స్పందించాల్సిన హక్కు కూడా ఉంది అనేదే గుర్తు చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. అంటే మనం ఒక్క వరకే కాదు, మన వరకే కాదు, మన జాతి వరకే కాదు, అందరికీ మనం చేదోడు వాదోడుగా ఉండి ఒక భారతదేశంలో ఒక మనిషిగా మనకు హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని కాపాడుకోవడానికి మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడడం కోసమే ఒక ఏమంటారు శిక్షణ తరగతుల పేరుతో ఒక జ్ఞానాన్ని సంబోధించే కేంద్రంగానే శిక్షణా తరగతుల్లో కలవడం అంటే మన హక్కుల్ని ఏ విధంగా మనం సాధించుకోవాలి, మన హక్కుల్ని మనం ఏ విధంగా అంటే మన హక్కుల కోసం ఫైట్ చేయాలి అనే ఒక వేదిక తరపున ఇంతమంది విద్యార్థులు ఒక ఉద్యమంలాగా ఒక ఆయుధాలలాగా పుట్టబోతున్నారు అని చెప్పి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అందులో నేను భాగస్వామ్యం అవుతున్నందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నా. ఈరోజు ఆదివాసీలు మూలవాసీలు అని చెప్పేసి మనం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ కూడా గొంతెత్తి మాట్లాడుతున్న విధిని చూస్తున్నాం. అదేవిధంగా అతి త్వరలో మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోబోతున్నాం ఆగస్టు 9కి. ఇంకా మా అంటే 10 రోజులు, 9 రోజులు ఉంది. ఇలా 31, 9 రోజుల్లో మనం జరుపుకోబోతున్నాం. అసలు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అనే ఒక ప్రశ్న వేసుకుంటే, ఆదివాసీలు అనే వాళ్ళు మూలవాసీలు, వీళ్లకు సరి అయిన అంటే మనకు రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్, మనమంతా ఫిఫ్త్ షెడ్యూల్ కిందకి వస్తాం. ఈ ఫిఫ్త్ షెడ్యూల్ అంతా కూడా ఒకప్పుడు గోండ్వానా సామ్రాజ్యంలో ఉన్న ప్రాంతాలు ఇవన్నీ కూడా. గోండ్వానా సామ్రాజ్యం అప్పుడు 7 సామ్రాజ్యాలుగా ఏడుగురి పాలనలో ఉన్న సామ్రాజ్యాలు, అది కూడా మన ఆదివాసీ రాజుల పాలనలో ఉన్న సామ్రాజ్యాలు. దీన్నే ఫిఫ్త్ షెడ్యూల్ కింద మార్చడం జరిగింది. అది రాజ్యాంగం లో పొందుపరిచిన టైంలో. ఈ విధంగా ఆదివాసీలకు ఒక ప్రత్యేకమైన సాంప్రదాయాలు, సంస్కృతులు, భాష ఇవన్నీ ఉన్నాయి అనేది గ్రహించినాకనే మనం ప్రత్యేకమైన హక్కులతో పాటు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. వీళ్ళకు ప్రత్యేకమైన చట్టాలు కావాలి అని చెప్పేసి కూడా చట్టాలను చేయడం జరిగింది. అందులో భాగంగానే 107 యాక్ట్, రీసెంట్గా ఫారెస్ట్ యాక్ట్ వచ్చింది, పీసా యాక్ట్ వచ్చింది.
జరుగుతున్న చట్టాలకు అనుగుణంగా మనకు ప్రత్యేకమైన హక్కుల్ని కల్పిస్తూ ఈ వీళ్ళకు ఎట్లాంటి హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల్ని ఏ విధంగా మనం కాపాడాలి, వీళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు చట్టాలు చేస్తున్నాయి, జీవోలు తీసుకొస్తున్నాయి. రీసెంట్గా అంటే బాలగోపాల్ గారు మీకు తెలుసో తెలియదో ఈ తరం వాళ్ళకి, మా తరం వాళ్ళకైతే బాలగోపాల్ గారు జీవో నెంబర్ 3 కోసం చేసిన ఒక ఉద్యమం ఏదైతే ఉందో, ఇప్పుడు మన బాబురావు గారు కూడా ఉన్నారు, వీళ్ళంతా అప్పుడు ఆ ఉద్యమంలో ఆ ప్రధాన పాత్ర పోషించిన దాంట్లో వీళ్ళందరూ కూడా భాగస్వాములు అయినరు.